నెల్లూరు జిల్లా మైపాడు సమీపంలో ట్రక్కు బోల్తా పడింది. చేపల మేత తెస్తున్న ట్రక్కు బోల్తా పడడంతో ఇద్దరు గాయాలయ్యాయి. ఇద్దరు గాయాలు సీరియస్ అయినట్టు తెలుస్తుంది. గాయపడ్డ వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని కేసు నమోదు చేశారు. గాయపడ్డ వారు కావలి మండలం బంగారుపాలెంకి చెందిన వారుగా గుర్తించారు. ఇంకా వివరాలు దీని గురించి అందాల్సి ఉంది.
ఫోన్ చేసి కనపడతాయి.
ఫోన్ చేస్తా. ఏది నా ఫోన్ ఏది?
స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి 26వ తేదీ నుండి 28వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారములు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఫిబ్రవరి 26వ తేదీ లింగోద్భవ మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, గ్రామోత్సవం. రాత్రి 7:30 భారీ అన్నదాన కార్యక్రమము. 27వ తేదీ రాత్రి 7 గంటలకు పార్వతీ పరమేశ్వరుల పరిణయ మహోత్సవము. రాత్రి 11 గంటలకు శ్రీ స్వామివారికి గ్రామోత్సవము. ఫిబ్రవరి 28 మధ్యాహ్నం 2 గంటలకు అన్నాభిషేకం. ఇట్లు కృతజ్ఞతలతో కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి.